వారిని దేవుడు కాపాడుతాడు. అంటే సునామీ వస్తుంది కదా, జలప్రళయాలు వస్తాయి కదా, ఊళ్ళు ఊళ్ళే మునిగిపోతాయి కదా. ఈ సమయాల్లో దేవుడు ఏమంటున్నా అంటే భక్తి గల వారందరినీ కూడా జల ప్రవాహముల నుండి కాపాడును. దేవుడైతే చెప్పాడు మరొకసారి సునామీ రాదు అని చెప్పాడు. ఏం చేశాడంట? రాదు అన్నాడు. తన ప్రజలను దేవుడు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత వచ్చిద్దాం చెప్పలేం. విడిచిపెట్టబడిన జనంగా ఉంటారు కదా, వాళ్ళ మటుకు పోతారు మందులో, మనం చెప్పలేం. కానీ భక్తి గల వారందరినీ జల ప్రవాహముల నుండి కాపాడును అని వాక్యం చెప్తుంది. నిజంగా కాపాడతారా అంటే బైబిల్ గ్రంథంలో 32 కీర్తన గ్రంథం 32 అధ్యాయం 6వ వచనం, 32 అధ్యాయం 6వ వచనంలో ఉంటుంది రాసినటువంటి మాట. కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేదురు, విస్తార జల ప్రవాహములు పరలవచ్చినను నిత్యముగా అవి వారి మీదకి రావు. ఎంత గొప్ప విషయం! దర్శన దినమందు ఆయన ప్రత్యక్షమయ్యేటువంటి సమయం అర్థమవుతుందా? దేవుడు మిమ్మల్ని దర్శించేటువంటి సమయము, దేవుడు మనకు ప్రత్యక్షమై తన విషయాలు చెప్పి తీసుకుని పోయే సమయము. ఈ సమయమందు జరిగేటువంటి విషయం ఏమిటని ఆలోచన చేస్తే, కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేదురు, విస్తార జల ప్రవాహములు పరలివచ్చినను నిత్యముగా అవి వారి మీదకి రావు. అర్థమవుతుందా? ఎవరి మీదకి రావంట? వింటున్నారా లేదా? ఎవరి మీదకి రావంట? భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేస్తున్నారు కనుక విస్తార జల ప్రవాహం పరలవచ్చినను నిత్యముగా వారి మీదకి అవి వారి మీదకి రావు, జల ప్రవాహం రావు అని చక్కటి విషయాన్ని ఇక్కడ మనతో మరి బైబిల్లో ఉన్నారా? ఆకాశ తుమ్ములు విప్పబడినప్పుడు మీకు అర్థమవుతుండాలని చెప్తున్నప్పుడు ఆకాశ తుమ్ములు ఉన్నాయంట. ఆకాశానికి ఏమున్నాయంట? చూసారు ఎప్పుడన్నా మీరు ఏమన్నా? అవి కనబడతాయా మనకేమన్నా? ఆకాశానికి తుమ్ములు ఉన్నాయంట. అవి దేవుడు విప్పాడు. ప్రచండమైనటువంటి వాన 40 రాత్రులు 40 పగుళ్ళు కురిసింది. పేరుగాంచిన పర్వతాల మీద 22.5 అడుగులు 15 మూరలు నీళ్లు ప్రవహించింది. భూమి మీద ఒక్క చెట్టు కనపడలా, ఒక్క పర్వతం కనపడలా. చూస్తే అంతా నీటి మట్టమే, అంతా నీరే. మన భూమి మీద ఒక ఆయన చెప్తున్నారు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో సర్వే బయటకు వచ్చింది, మొత్తం కూడా ప్రపంచమంతా కూడా భూమి మనం ఆలోచన చేస్తే 100% అనుకుంటే 85% నీరే ఉందంట. ఇంకా ఎక్కువే ఉందాము. భూమి తక్కువగా ఉంది, ఒక 10-15 లోపే ఉందన్నమాట. అది ఎక్కువ పర్సెంట్ నీరు. సునామీ రావడం పెద్ద సింపుల్, అది పెద్ద కష్టమైన పని కాదు. అది నీటితో దేవుడు ముంచేయటం. కనుక నా రోజుల్లో వారి యొక్క మార్గాలన్నీ చెడిపివేసుకున్నారు, వాళ్ళ జీవితాలన్నీ కూడా అపవిత్రకరమైపోయినాయి, భయంకరమైనటువంటి పాపంతో వాళ్ళు జీవిస్తున్నారు. కనుక వాళ్ళ జీవితాల భూమి నుంచి కొట్టివేసేసి మళ్ళీ మంచి ప్రజలను రప్పించాలని దేవుడు ఆలోచన చేసి ఏం చేశాడంటే జలప్రళయం రప్పించాడు. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. రెండో పేతురు రాసిన పత్రిక పేతురు రాసిన రెండో పత్రిక 2:5 చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. మరియు
ఆయన పూర్వకాలమందున లోకమును
పూర్వకాలమందున లోకమును విడిచిపెట్టక
భక్తిహీనుల సమూహము మీదకి
భక్తిహీనుల సమూహం మీదికి జల ప్రళయం రప్పించినప్పుడు
జలప్రళయమును రప్పించినప్పుడు పూర్వకాలము
పూర్వకాలమందు, అర్థమవుతుంది, ఇప్పుడు కాదు అది, పూర్వకాలమందు. యేసుక్రీస్తు ప్రభు వచ్చిపోయే 2025 సంవత్సరాలు పూర్వకాలమందు అది జరిగింది. అప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ మనం మొదటగా నీతిని అనుకున్నాం కదా, పైన జరిగినటువంటి విషయం చదువుకున్నాం కదా. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజల్ని కాపాడుతాడు, జలప్రళయం నుంచి రప్పిస్తాడు. అయితే ఇక్కడ రాసినటువంటి మాటలు, నీతిని ప్రకటించిన వారిని ఆయన కాపాడుతాడు. ఏమిటంటే అది, నీతిని ప్రకటించిన వారిని దేవుడు కాపాడుతాడు. నాలుగో విషయం మనం రాసుకుని కాపాడుతాడు, నీతిని ప్రకటించిన వారిని దేవుడు కాపాడుతాడు. నోవాహు విషయంలోకి వచ్చేటప్పటికి, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురిని కాపాడెను. 8 మంది రక్షించబడ్డారు, ఇంకెవరు రక్షించబడలేదు. జల ప్రళయంలోంచి బయటపడినటువంటి వారు ఎవరైనా అంటే నోవాహు తన భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు, 8 మంది, ఇంకెవ్వరూ లేరు మానవులు అనబడిన వారు. అంటే వీళ్ళ గురించి ఏమని మాట్లాడుతున్నారని ఆలోచన చేస్తే, దేవుడు వాళ్ళని ప్రజలు చేసుకున్నాడు, వాళ్ళని ఎన్నుకున్నాడు, వాళ్ళలో ఏ దోషము లేదు, నీతిమంతులుగా ఉన్నారు. ఏమండి, వాళ్ళు దేవుని దోషులుగా లేరు, నిర్దోషులుగా ఉన్నారు. పాపము లేని వారుగా, పవిత్రమైన వారుగా, దేవుని బిడ్డలుగా వాళ్ళు ఉన్నారు. కనుక దేవుడు ఏం చేశాడు? నీతిని ప్రకటించినటువంటి వారిని, వాళ్ళు నీతిని ప్రకటించారంట. ఎప్పుడు ప్రకటించారండి అంటే, ఆదికాండము 5వ అధ్యాయము 32వ వచనంలో ఏముంటుందంటే, నోవాహు 500 ఏండ్లు గలవాడే ముగ్గురు కుమారులు కన్నట్టుగా ఉంటుంది. మీరు చదువుకోండి నిదానంగా ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆదికాండము 5వ అధ్యాయం 32వ వచనంలో నోవాహు 500 ఏండ్లు అంటే 500 సంవత్సరాల వయసులో కలిగిన వాడైండి, అప్పుడు ముగ్గురు కుమారులు కన్నట్టుగా ఉంటుంది. తర్వాత ఆదికాండము 7వ అధ్యాయం 6వ వచనంలో జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్ల వాడు అని రాశారు. అర్థమైంది మీకేమన్నా? అంటే చదువుకున్న వాక్య భాగంలో జలప్రళయము వచ్చిన తర్వాత వచ్చే సమయం, జలప్రళయం వచ్చేటప్పుడు 600 ఏళ్ళంట. అసలు దేవుడు తనతో ముందు 5వ అధ్యాయం లాస్ట్ వచనాల్లో మనం చూస్తే 500 సంవత్సరాలు తన వయస్సు. అంటే ఎన్ని సంవత్సరాల మధ్యలో? 500 ప్లస్ 600 కదా, ఎంత ఎన్ని ఉంటాయి మధ్యలో? 100 సంవత్సరాలు. ఈ 100 సంవత్సరాల్లో దేవుడు తను ఓడను తయారు చేయమన్నాడు, జలప్రళయం రప్పిస్తానన్నాడు, వీళ్ళందరూ తీసేస్తానన్నాడు.
మీకోసం ఓడను సిద్ధం చేసుకో, పలానా కర్రతో ఇలా కొలతలు కూడా చెప్పాడు. ఇవన్నీ చెబితే ఆయన కడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏం రాశారు? మనం చదువుకున్నటువంటి దాంట్లో భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురును నీతిని ప్రకటించాడంట. ఒక పక్క ఓడ తయారు జరుగుతుంది, ఒక పక్క నీతిని ప్రకటించాడు. అర్థమవుతుందా? ఒక పక్క ఓడ రెడీ అవుతుంది, కుటుంబం అంతా కష్టపడుతున్నారు. ఒక పక్క సువార్త, నీతి, ఇదిగో దేవుడు జలప్రలయం రప్పిస్తాడంట. అనయ్య రోజు మనం కలిసి కూర్చుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, ఇకన్నా పాపాన్ని విడిచిపెట్టండి. దేవుడు జలప్రలయం రప్పించి అందరిని చంపేస్తాడంట. అందుకని నన్ను వాడు తయారు చేసేప్పుడు చేస్తానంటే ఓ అని ఎగతాళి చేయడం స్టార్ట్ చేశారు, అపహాస్యం చేయడం స్టార్ట్ చేశారు. ఓడ తయారైపోతుంది. అప్పుడు 600 తయారైపోయిన తర్వాత వర్షం కురిసే ప్రారంభించేటప్పటికి 600 ఏళ్ళు అంటే 100 సంవత్సరాలు అవుతుంది. మరి పెద్దవారు చెబుతూ నిన్న 120 సంవత్సరాలు సువార్త ప్రకటించానని. ఎన్ని సంవత్సరాలంట? మనకి ఇక్కడ 100 కనపడుతుంది. బహుశా అది బైబిల్లో అన్నీ రాస్తే చాలా ఇది కాబట్టి ఉండే ఉంటుంది ఖచ్చితంగా. మనం చదువు తక్కువ కనుక బహుశా కనపడలేదు, మేడ ఉండే ఉంటుంది బైబిల్లో. కనుకనే నాకు తెలిసి ఇక్కడ చూసుకున్న దాని ప్రకారము నీతిని ప్రకటించారు. వాళ్ళు ఏం చేశారంట? ఈ 100 సంవత్సరాలు నీతిని ప్రకటించారు. ఏ 50 సంవత్సరాలు అనుకుందాం, ప్రకటించినట్టే కాదా? కనుక ఇన్ని సంవత్సరాలు నీతిని ప్రకటించారు కనుకనే ఒక్కడు మారలేదండి. మారారా? అన్నాడు లేదు ఇక్కడ. నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురును కాపాడబడి. విన్నవారు ఎవడన్నా ఉన్నాడా? వచ్చారు వాళ్ళలోకి. మనుషుల కంటే ఏనుగుల మేలు, మనుషుల కంటే పులుల మేలు, మనుషుల కంటే కోతుల మేలు, పిల్లుల మేలు, పాముల మేలు, పక్షుల మేలు, అన్ని మేలు కదా, అన్ని లోపలికి వచ్చినాయి కదా. ఏ మనిషి రాల ఓడలోనికి, వాడి ప్రవర్తన మారుకోలే. నోవాహు దేవుడు చెప్పిన ప్రకారం బూర ఊదగానే మొత్తం లోపలికి వచ్చేసినాయి. నూతన సృష్టికి మళ్ళీ అవే విత్తనాలు. అర్థమైందా? మరి ఎంత నీచమైన మనిషి అర్థమైంది ఇప్పుడు కన్నా. మనం మనమే తిట్టుకోవాలి ఆ రకం చెప్పాలంటే. ఒక ఆయన అంటున్నాడు, అద్దం ముందు నిలబడి తుప్పుకుని ఉమ్మేసుకోవాలంట. మనం ఏం చేయాలంట? అప్పుడే మనకి మన లోపల ఉన్నట్టు అతిశయంగా అణిగిపోయిద్దంట. లేకపోతే 10 నిమిషాలు అద్దం కాడ కూర్చుంటే ఎంత అందంగా ఉన్నామో మనలో అతిశయం పెరిగిపోయిద్దంట. దేవుడి కంటే అందం గలం కాదు కదా, పురుషులైన స్త్రీలైనా. మనసు ఉండాలి అందంగా, అది మంచితనం కలిగి ఉండాలి అందం అనేది. అందుకే ఈ సబ్జెక్ట్లో నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురును కాపాడబడెను. ఎక్కడి నుంచి కాపాడబడ్డారు? జల ప్రళయం నుంచి కాపాడబడ్డారు. నీవు నేను కూడా నీతిని ప్రకటించాలి ఎల్లప్పుడూ. సొల్లెందుకు? ఆ ఎల్లమ్మట్ట పుల్లమ్మెట్ట ఏమొస్తుంది దాంతో మనకి? నేను వాక్యమే చెప్తున్నానండి. నీతిని ప్రకటించాలి, నీతిమంతుడైన క్రీస్తుని ప్రకటించాలి. ఏనాడు సువార్త చెప్పావా ఎవరికన్నా?
మనకు అవకాశం వచ్చింది. ఒక సందర్భంలో ఎవరో ఒక లెక్క కూర్చున్నారు పక్కన, మాట్లాడేవు చిన్నగా. దేవుని సువార్తను ఎప్పుడు నీతిని చెప్పావా? నీతి సూక్తులు ఎప్పుడని చెప్పావా? నీతి విషయాలను ఎప్పుడు చెప్పావా? చెప్పలా. అవి రావు నోటికి. ఎక్కడ లేని సొల్లంతా మనకు వస్తుంది. ఊళ్ళో జరిగినవన్నీ మనకు వస్తాయి. దానివల్ల మనకు పట్టేది భ్రష్టత్వమే నోటికి. పేస్టులు పెట్టి కడిగిన, యాసిడ్ పెట్టి కడిగినా పోదు, ఫేస్ పాడవటం తప్ప. కనుకనే అవి ఉండకూడదు మనకి. నీతిని ప్రకటించిన నోవాహు కాపాడబడ్డాడు. నీవు నేను కూడా నీతిని ప్రకటించిన సేవకుడు సువార్త చెప్తున్నా, ఇంకా మనం ఏంటిరా బాబు, మనం ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది కాదు. మరి నీ బాధ్యత ఏంటి? సంఘంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నీతిని ప్రకటించాలి, నీతిమంతులైన క్రీస్తుని ప్రకటించాలి, ఆయన చేసినటువంటి త్యాగాన్ని ప్రకటించాలి. మనుషులు అనబడిన ప్రతి వాడిని కూడా సన్నిధిలోనికి దేవుని బిడ్డగా చేయటానికి ప్రయాసపడాలి. నోవాహు అదే ప్రయాసపడ్డాడు, కానీ ఎవడేం వాడు కర్మ వాళ్ళది వదిలేసాడు. మన ప్రయాసం మనం పడాలి. అవకాశం వచ్చినప్పుడు నీతిని ప్రకటించాలి, నిజాయితీని ప్రకటించాలి, సత్యాన్ని ప్రకటించాలి, నిర్దోషత్వం ప్రకటించాలి. అది ఉంటే కదా మనం ప్రకటించడానికి ముందు. నీది నువ్వు చూసుకోమ్మా అని మనల్ని అంటే మనలో అవిధేయత ఉంది. అది లేకుండా చేసుకుని ప్రకటించు, నిన్ను ఎవడు మాట్లాడడు, ఏకా మాట్లాడదు. కనుక నోవాహును బట్టి మనం నేర్చుకున్నప్పుడు 100 సంవత్సరాలు సుమారుగా మనకు కనబడుతుంది. 500 అప్పుడు ముగ్గురు కుమారులు కలిగారన్నారు. ఆ రాజ్యంలో మనం చూస్తున్నప్పుడు మనం 7వ అధ్యాయంలోకి వెళ్ళిపోయాం. ఆ రాజ్యం జలప్రలయమని చూసుకుంటున్నాం. 7లోకి వెళ్ళిపోయిన తర్వాత 6లోకి ఆ జల ప్రవాహం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు వయస్సు 600 ఏండ్లు. మరి ఎన్నాళ్ళు సువార్త ప్రకటించాడండి, మారలేదు ఎవరు కూడా. కానీ దేవుడు అతన్ని నీతిని ప్రకటించాడు గనుక, నీతిమంతుడిగా జీవించాడు గనుక, దేవుని కోసం నిలబడ్డాడు గనుక దేవుడు తప్పించి ఓడలోకి పంపించాడు. నీవు నేను కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడతాడు, చక్కటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. పేతురు రాసిన 2వ పత్రిక 2:7 చూడండి. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 7వ, దుర్మార్గులు కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుల లోతును తప్పించెను.
దుర్మార్గులు కామవికారయుక్తమైన నడవడి బాధపడి
ఎక్కడున్నాడైనా? సొదొమలో కదా ఉంది. ఆ ప్రాంత ప్రజలు ఎలాంటి వాళ్ళు తెలుసా? భయంకరమైన వాళ్ళు. ఎలాంటి వాళ్ళు అంట? భయంకరమైన వాళ్ళు. మీరు బాగా గమనించండి, చికెన్ కానీ ఏదైనా సరే ఒక ఆహార పదార్థాలు ఈ వంట ఇక్కడ రూమ్లో వండుతున్నప్పుడు ఆ దండ మీద మీకు అరమరలో ఉంటాయి కదా, దండలుగా ఉంటాయి కదా, వాటి మీద క్లాత్ వేయండి, వస్త్రాన్ని వేయండి, ఇలా వేయండి వస్త్రాన్ని. వంటంతా అయిపోయింది, బంద్ చేసేసి ఆ క్లాత్ని తెచ్చి బయటకు వాసన చూడండి. ఈ వండినటువంటిది వాసన వాటికి అంటుకుంటుందా లేదా ఎప్పుడైనా చూసారు, గమనించారా? రేపు చూడండి ఆదివారం వంటగదిలో గుడ్డు పెట్టండి, వంట అయిపోయిందంటే వస్త్రం బయట తెచ్చి వాసన చూడండి, దానికి అంటిద్దో లేదో. సొదొమలో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా బహు విస్తారమైనటువంటి పాప జీవితాన్ని కలిగిన వాళ్ళు. అక్కడ స్టార్ట్ అయినటువంటి అపవిత్రత చుట్టుపక్కల ఉన్నటువంటి వాటి కూడా పట్టుకుందంట. ఆ చుట్టుపక్కల మొత్తం కూడా చెడిపోయారు. కానీ అబ్రహాం గారు అడిగినప్పుడు అది చూస్తే దేవుని తోట వలె ఉందంట. ఆ ప్రాంతాన్ని ఎన్నుకొని వెళ్ళిపోయాడు. అక్కడికి వెళితే కానీ తెలియదు అది చండాలపుదని. ఇంకేం చేస్తాడు, రాలేడు కదా, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని దినాల గడవగానే అక్కడ ప్రజల సంగతి, అక్కడ అలవాట్ల సంగతి, ఆచార సంగతి, క్రియలన్నీ కూడా అర్థమైపోయినాయి. ఏం చేయాలి, ఏం చేయాలి? దినదినము నొచ్చుకున్నాడంటే ఏం చేశాడంటే 8 చూడండి, ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురం ఉండి తాను చూచిన వాటిని బట్టి విన్న వాటిని బట్టి వారి అక్రమైన క్రియల విషయంలో దినదినము నీతిగా తన మనసుని నొప్పించుకొని వచ్చును. ఎంత తగ్గించుకో, నొప్పించుకుంటున్నాడు. ఇష్టం లేదు వినటానికి, కానీ అవకాశం లేదు. బాబాయ్ దగ్గర నుంచి వచ్చేసాం, సహోదరు దగ్గర నుంచి. ఇంక మళ్ళీ వెళ్ళటం కుదరదు కదా. తొందరపడ్డాం, వీళ్ళు మంచోళ్ళు అనుకున్నాం, బాగుంది తోట, బాగుంది ఊరు, డెవలప్ ఉంది అనుకున్నాం, వచ్చాం, అంత చండాలమే. దినదినము నొచ్చుకున్నాడు వాళ్ళ పరిస్థితులను చూసి. నీతిమంతుడైనటువంటి లోతు, ఎంత చక్కటి మాట చూసారా. మనము కూడా పాపం విషయంలో, అపవిత్ర విషయంలో అలాగుండాలి. దోషి అనే జీవితంలో ఆ అవధేతలు కలిగిన వారు ఉన్నప్పుడు, అవధేతలు కలిగిన పరిస్థితులు, వాతావరణం చుట్టుపక్కల ఉన్నప్పుడు దాని విషయం నీతిగా జీవించి బాధపడాలి. అయ్యో, ఇంత భయంకరమైన స్థలంలో ఉన్న మన జీవితాలు ఏమైతే, ఏంటి పరిస్థితి, అర్థమవుతుందా? ఈ మధ్య ఒక న్యూస్లో, నేను చెప్పకూడదు అనుకున్నాను, కానీ సందర్భం సొదొమ గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక ఆమంట మిషన్ కుట్టిస్తున్నట్టుగా ఏదో ఒక వర్క్ పెట్టుకుని సుమారుగా ఒక 7 మంది అమ్మాయిల్ని మిషన్ నేర్పుతా అని చెప్పేస్తున్నట్టుగా అక్కడ పెట్టారంట, బోర్డు పెట్టారు. వాళ్ళు అలాగనే వస్తున్నారు, సాయంత్రం ఉదయం వస్తున్నారు, 10 లోపు సాయంత్రం వెళ్తున్నారు. అప్పుడప్పుడు పురుషులు కొంతమంది వచ్చిపోతూ ఉన్నారు. ఒక 5-6 నెలలు గడిచింది, జనాలు పెద్దగా పట్టించుకోలేదు. టైలరింగ్ అని బోర్డు లోపల ఏదో జరుగుతుంది. ఈ లోపు ఎవరో కొంచెం ఆరా తీశారు, ఉంటారు కదండి తెలివిగల ఆరా తీశారు. చూస్తే అక్కడ పెట్టినటువంటి బోర్డుకి లోపల జరిగే పనికి తేడా ఉంది. అర్థమైందా? కనుక కొంతమంది పురుషులు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మటి పోలీసులు ఫోన్ కొట్టారు. వాళ్ళు రావటం రావటం డరడా అంటే ఈ కెమెరా పెట్టుకొని రానే వచ్చారు. వాళ్ళు గేటు దగ్గర నుంచి స్టార్ట్ చేశారు కెమెరా పెట్టుకొని. ఇక లోపల పోతే ఏంది, అంత గందరగోళం. పెట్టిన బోర్డు ఏమో టైలరింగ్ నేర్పబడు, టైలరింగ్ లోపల జరిగేదేమో ఇంకో టైలరింగ్. అర్థమవుతుందా? చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు పెట్టించారంటే, అక్కడికి వచ్చే ఇంటి వాడు రేపు మా ఇంటి తలుపు కొడతాడు, మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు.
ఏ రాత్రి తలుపు కొడతారు మాయలు తాగిపోతనంతో వచ్చి మాయలు తలుపు కొడితే మా పరిస్థితి అందుకని పట్టించామని చెప్పారు మీడియా ముందు. ఎక్కడ చెప్పారంట? న్యూస్ ఛానల్ ముందు చెప్పారండి. కనుక అలాంటి పరిస్థితులు కలిగినటువంటి ప్రాంతం అది. కనుకనే ఆ స్థితిలో ఒక మంచోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఏంది చండాలం అని చెప్పేగా పట్టించింది. అలాగనే దినదినము నొచ్చుకుంటూ బ్రతికాడంట లోతు గారు. మనము కూడా అలాంటి నొచ్చుకునే స్వభావం కల పాపాన్ని అసహించుకోవాలి, నిర్దోషిగా బ్రతకాలి, దోషిగా ఉండకూడదు, నీతిమంతులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టతగా చెప్తుంది. కనుక మనం చదువుకున్నటువంటి ఈ యొక్క నాలుగు విషయాలు ఏమిటండి? నాలుగు విషయాలు. మొదటిది, నిర్దోషులకు దేవుడు హాని కలగనీయుడు. ఏమిటంట? మొదటగా నిర్దోషులకు దేవుడు హాని కలగనీయుడు. ఎవరిని కాపాడు? దానియేలుని కాపాడాడు. నేను దృష్టికి, నేను దేవుని దృష్టి నిర్దోషిని కనుక ఆయన తన దూతలు పంపించి నన్ను కాపాడాడు. నేను నేరం చేసిన వాడిని కాదు కదా అని చెప్పేసి, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడిని కాను కదా అని చెప్పి రాజుతో అన్నాడు. చక్కటి విషయాన్ని అక్కడ మనం విన్నాం. రెండో పాయింట్ ఏంటంటే, నా కట్టడలను నా విధులను గైకొని వాడు బ్రతుకును. ఏం చేస్తాడంట? నా కట్టడలను నా విధులను గైకొని వాడు బ్రతుకును. యెహెజ్కేలు 18:9 వచనంలో మనం ధ్యానించాం. సామెతలు 15:27లో మనం ధ్యానించడం జరిగింది. మూడో విషయం ఏంటంటే, భక్తి గల వారందరినీ జల ప్రవాహము నుండి కాపాడతాడు దేవుడు. కీర్తన 32:6లో మనం విన్నాం, జల ప్రవాహం పరలో వచ్చిన నిత్యముగా అవి వారి మీదకి రావు. ఎవరైనా దర్శన దినంలో భక్తి గల వారుగా జీవిస్తే భక్తి కలిగినటువంటి వారి మీద కంట అవి రావు అన్నాడు. నాలుగో విషయంలో నీతిని ప్రకటించిన వారిని ఆయన కాపాడతాడు. నోవాహు నీతిని ప్రకటించాడు, బహుశా 100 సంవత్సరాల పైనే అలాంటి నీతిని ప్రకటించాడు కనుకనే నోవాహు తనతో ఉన్న ఏడుగురిని దేవుడు కాపాడాడు. నీవు నేను కూడా నీతిని ప్రకటించాలి. ఎలా ప్రకటించాలంట? నీతిని ప్రకటించాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించి దేవునిగా జీవించాలి. దేవునిలో నీతి మందిలో దినదినం నొచ్చుకుంటూ బ్రతికాడు అక్కడ ఉన్నటువంటి అవిధేయతలను బట్టి, అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి. కనుక ఈ రోజున మాసాంతరపు కూడికలో మనం విన్నటువంటి విషయాలు, కృతజ్ఞత కూడికలో మనం దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఏం చేస్తున్నాడంట? దేవుడు మనల్ని ఎప్పుడు కాపాడుతున్నాడు. ఎక్కడెక్కడి నుంచి అంటే ఈ లోకంలో నుంచి దేవుడు కాపాడుతున్నాడు. మన నిర్దోషులుగా ఉండగలిగితే, దోషులుగా లేకుండా నిర్దోషులుగా, మనలో ఏ లోపం లేని వారిగా పవిత్రమైన జీవితం కలిగి సత్యమైన యథార్థవంతులుగా జీవించగలిగితే దేవుడు ఈ నెలే కాదు, ఈ సంవత్సరం సంవత్సరాలు సంవత్సరాలు మనందరూ కూడా కాపాడుతారు. కనుక ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండి, అందుకనే ప్రభు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. కనుక మన ప్రభు చేత పేరు పొందాలి. నిర్దోషి, సీమోను నిర్దోషి, మీ పేర్లతోటి నేను పలా నిర్దోషి దేవుడు పలకాలి. యోబు గురించి పలికిన విధముగా అలాంటి భక్తి జీవితం ఉన్నప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి ముఖ్యంగా దేవుడు ఈ నెలంతయు దేవుడు మనల్ని ప్రేమించి కాపాడాడు. కనుక ఇక నుంచి కూడా దేవుడు కంటిన్యూషన్గా కాపాడాలంటే ఈ 4 పాయింట్స్ పట్టుకొని మనం ప్రార్థన చేయాలి. నీతిని ప్రకటించాలి, యథార్థంగా ఉండాలి, సత్యంగా ఉండాలి, నిర్దోషిగా ఉండాలి, దోషులుగా ఉండకూడదు. ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు దేవుడు కృప చూపుతాడు. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచిన దేవుడు ఈ వాక్యాన్ని తన ముద్రించి అందరూ హృదయాల భద్రపరచును గాక. ప్రార్థన.
సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ మా ప్రభువానికి స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఇప్పుడు వాటికి నాయన కొద్ది నిమిషాలు మీరు నిలబెట్టుకొని మాట్లాడించినందుకై మీ బంగారు పాదాలుగా వేలాది స్తోత్రం వందనాలు చెల్లి అల్పున అయోగ్యుని తండ్రి, ఎన్నికలైన మా ఎడలు దయ చూపినారు, వందనాలు స్తోత్రములు తండ్రి. అదేవిధంగా తండ్రి ప్రభు, ఈ నెలంతయు మొదటి తేదీ నుంచి ఆఖరి తేదీ 37వ తేదీ వరకు మార్చి నెలలో మమ్మల్ని అందరికీ ఎన్నో ఇబ్బందులు సాక్ష్యాలు చెప్పారు దేవ. అద్భుతకరమైనటువంటి కార్యాలైనా క్షణంలో చిటికలో తప్పినటువంటి అపాయాలు, ప్రాణ నష్టాలు గొప్పగా మీరు కృప చూపినారు. తన అపాయాల నుంచి, పాటు పడిన పాటుల నుంచి కాపాడారు. ఎలాంటి పరిస్థితుల్లో కాపాడినందుకు బిడ్డలు చక్కగా సాక్ష్యాలు చెప్పారు, అందుని బట్టి స్తోత్రం తండ్రి. కనుక నాయన నెలంతూ అనేకమైన ఇబ్బందుల నుంచి పరిస్థితులు కూడా మీరు కాపాడుతూ వచ్చారు. ఇదిగో రేపటి నుంచి నాయన మరొక నెలలోకి మేము వెళ్తున్న 4వ నెలలోనికి నీ కాపుదలు దయచేయండి, నీ కృపలో కాయండి. మేము ధ్యానించిన విధముగా, మీరు మాకు బయలుపరిచిన విధంగా ఈ 4 విషయాల్లో మేము కరెక్ట్గా ఉండి నీతిని ప్రకటించేటువంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని, శక్తిని, అలాంటి ఆలోచన మీరు మాకు అనుగ్రహించి అన్నిటికంటే మీకు నమ్మకంగా నీ సన్నిధిలో ఉండేటువంటి ధన్యతా భాగ్యం మా అందరికి అనుగ్రహించమని యంత్ర శబ్దం ద్వారాగా ఈ లైవ్లో వింటున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం, వాళ్ళ పేరు పేరును పెట్టి ప్రార్థన చేస్తున్నాను ఆయన. వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఎలాంటి అక్కలు ఉన్నాయో, ఆత్మీయ యొక్క భక్తి విషయంలో ఎలాంటి పరిస్థితులు వాళ్ళకి కావాలో మీరే కృప చూపండి. వారి ఎడలు కూడా కరుణించండి, వాళ్ళను బలపరచిన మంచి ఆత్మీయ జీవితాన్ని అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని అందరిని కాయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.